Hi friends, welcome to Raghava Games Adda. ఈరోజు కందుకూరు నుంచి ఈ భక్తజనం రాముల వారిని దర్శించడం కోసం 120 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి భద్రాచలంలో ఉన్న మన రామయ్య తండ్రిని దర్శించుకోవడం కోసం పాదయాత్ర ద్వారాగా వెళ్ళటం జరుగుతుంది. మరి ఎంతో దూరం నుంచి ఈ పాదయాత్ర ఎంతో ఉత్సాహంగా ఇప్పుడు ముందుకు సాగుతూ ఉన్నది. మరి ఈ పాదయాత్ర ద్వారాగా భక్త కోటికి తెలియజేసేది ఏమున్నదంటేను, రాముల వారిని దర్శించిన తర్వాత రాముల వారి యొక్క జీవిత చరిత్రని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా తమ జీవితంలో ఎంతో ముందుకు వెళ్ళాలని కోరుతున్నాను. అలా
మాది ఖమ్మం జిల్లా వేంసూరు మండలం కందుకూరు గ్రామం. మేము మొత్తం 35 మంది సభ్యులం కలిసి రాముని సన్నిధి కొరకు పాదయాత్ర చేయడానికి పూనుకొని ఈ ఏర్పాట్లు కూడా ఒక వారం నుంచి అన్నీ పూనుకొని అందరి సహకారంతో మేము ఇప్పుడు ములకల పని దగ్గరికి వచ్చాము. అదేవిధంగా రేపు ఉదయం, రేపు మధ్యాహ్నం కల్లా ఆ రాములవారి సన్నిధికి వెళ్ళి ఆ రాముని దర్శించుకొని, అదేవిధంగా వీలైతే పర్ణశాలకు కూడా వెళ్ళి ఆ స్వామిని తరించుకొని, అదేవిధంగా అయోధ్యలో పూర్తవుతున్న రామ మందిరం కోసం మేము కూడా కొద్దిగా ఏదో వృతాభక్తిగా సాయం చేద్దామని నిర్ణయించుకున్నాము. అక్కడికి వెళ్ళాక ఆ రాముని సన్నిధిలోనే హుండీలో తలా ఎంతో కొంత ఎవరు దోచినంత అంత వేద్దామని నిర్ణయించుకున్నాము.
ఎంతో ప్రాచీన కళ అయినటువంటి భజన పాటలతో మనం
చూచిన నీకు మించిన బంటు లేడని లోకలోకము వెతకి చూచిన,
బంటు లేడని లోకలోకము ఎదుగు చూసిన
స్వామిగా మీ జగము లోపల స్వామి రాములు స్వామి బంటట నీకు
సరి ఎవ్వారు లేరయ్యా వీరాంజనేయ, నీకు మించిన బంటు లేడయ్యా,
వీరాంజనేయ నీకు మించిన బంటు లేడయ్యా.
మించిన బంటు లేడయ్యా వీరాంజనేయ, నీకు మించిన బంటు లేడయ్యా.
లక్షణ మోస్తాదిలోను వెచ్చుగా జోనాద్రిదేవి, జోనాద్రిదేవి, లక్షణ మోస్తాదిలోను వెచ్చుగా జోనాద్రిదేవి, సాటిగా సంజీవనెల్లా చూటుగా నడిపిన తండ్రి నీకు
సరి ఎవ్వారు లేరయ్యా వీరాంజనేయ, నీకు మించిన బంటు లేడయ్యా.
వీరాంజనేయ నీకు మించిన బంటు లేడయ్యా. అందరూ ఒకసారేనా? గొప్ప గొప్ప గిరుల బట్టి గప్పునావాద్రిదేవి, లింల జుట్టి
గొప్ప గొప్ప గిరుల బట్టి గొప్ప
వ్యాపారంబులు పెరగి తెచ్చి నెలచి వారదే కఠిన తండ్రి
నీకు సరి ఎవ్వారు లేరయ్యా వీరాంజనేయ, నీకు మించిన బంటు లేడయ్యా.
వీరాంజనేయ నీకు
మించిన బంటు లేడయ్యా.
వీరాంజనేయ నీకు మించిన బంటు లేరయ్యా.
బాలుడు పేకలాడుతున్నాడు, పెద్దలతో బాలుడు
పేకలాడుతున్నాడు,
పెద్దలతో బాలుడు
పేకలాడుతున్నాడు.
అమ్మ యశోద తల్లి ఎండి ముద్ర బాలుడు ఎక్కడాడుతున్నాడు?
అమ్మ యశోద తల్లి ఎల్ల ముద్ర బాలుడు ఎక్కడాడుతున్నాడు?
సందునా బాలుడు
ఆడుతున్నాడు,
సందునా బాలుడు
గోళీలాడుతున్నాడు.
అమ్మ యశోద తల్లి ఎండి ముద్ర బాలుడు ఎక్కడాడుతున్నాడు?
అమ్మ యశోద తల్లి ఎల్ల ముద్ర బాలుడు ఎక్కడాడుతున్నాడు?
దిగు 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 నాగా నగన్న దేవా సుందరి నాగో నగన్న. రామ రామ రామాయణని రాజు జన్మ ఇది జననే.
రామ
అనంతరంగం శ్రీవైకుంఠం రాజ్యమంతా రామ్ భజన.
రాజ్యమంతా రామ్ భజన.
అనంతరంగం శ్రీవైకుంఠం.
రామ్ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.